అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ ఒకటో భాగం. రచయిత పూర్ణి గారు. మా ఇది అసలు టూ మచ్. దానికి పెళ్లి చూపులైతే నేనెందుకు ఇంత మార్నింగ్ లేచి టెంపుల్కి వెళ్ళాలని అంటుంది హిమ. ఏం చేద్దాం మరి, దానికన్నా పెద్దానివి నువ్వు, పెళ్ళొద్దన్నావు. చిన్నదానికి ఎలాగూ ఈరోజు పెళ్లి చూపులు అన్నీ కుదిరితే ఎంగేజ్మెంట్ అసలే, అందుకే నువ్వు వెళ్ళిరా హేమ. హేమ రెడీనా? ఇదిగో దీనికి జడవి, అక్కడ పూలున్నాయి పెట్టుకోండి అని చెప్తారు మంజుల గారు. అలాగేమా అని చెప్పి అక్కకి జడవేస్తూ, అక్క నువ్వెందుకే ఇప్పుడే పెళ్ళి వద్దన్నావు అని వస్తున్న నవ్వు ఆపుకుంటూ అంటుంది హేమ. నాకు చూడగానే నచ్చాలే, అప్పుడు వెంటనే వెళ్ళి వాడి చేత తాళి కట్టించుకోవాలి కానీ చెప్పుకుంటూ పోతోంది హిమ. అబ్బో కానీ అక్క నీకన్నా ముందు నాకు పెళ్ళైతే మళ్ళీ నీకు చాలా కష్టం అక్క అని నవ్వుకుంటూ అంటుంది హేమ. నువ్వు ఆపవే అని సగం అల్లిన జడని చేతిలోకి తీసుకొని అల్లుకుంటూ నువ్వు రెడీ అవ్వు, అయినా ఈ చీర ఏంటి అసలు పొద్దున్నే దెయ్యంలాగా రెడీ అయ్యి అని అని అంటూ జడకి బ్యాండ్ పెట్టుకొని 4 మూరల పూలు, మరువం, కనకాంబరాలు, మల్లెపూలు కలిపి కట్టిన పూలు ఇప్పుడు పెట్టుకోవాలా అని అనుకుంటూ ఉండగా అమ్మ వచ్చి ఆ పూలు నా తలలో పెట్టింది. మా పెళ్లి చూపులు దానికి నాకు కాదు, నన్నెందుకు రెడీ చేస్తున్నావు ఇలా అని అంటుంది హిమ. అదేంటే అలా అంటావు, అది రెడీ అయ్యింది కదా అని నవ్వాపుకుంటూ అంటారు మంజుల గారు. సరే మీరు వెళ్ళి రండి, త్వరగా వచ్చేయండి అని పూల సజ్జ ఇచ్చి గుడికి పంపిస్తారు మంజుల గారు. అసలేంటే పెళ్లి చూపులు నీకా నాకా అని చిరాగ్గా మెడలో ఉన్న నగలు, చేతికి గాజులు, తన తలబారు నిండా పూలు చూసుకుంటూ అసలు ఎందుకమ్మ నన్ను ఇలా రెడీ చేస్తుంది అని అనుకుంటూ ఉండగా, అక్క గుడికి వెళ్తున్నాం కదా కొంచెం ప్రశాంతంగా ఉండవే అని అక్కడి నుంచి ఇద్దరు గుడికి వెళ్తారు. అక్క ప్రదక్షిణలు ఇంకా నేను చేయలేను, కానీ నువ్వు చేస్తూ ఉండు, నేను లోపలికి వెళ్ళి అర్చన చేయిస్తానని లోపలికి వెళ్తుంది హేమ. సరే జాగ్రత్త అని చెప్పి 108 ప్రదక్షిణాలు ఉదయాన్నే 4 గంటలకే మొదలుపెట్టింది హిమ. అప్పటికే 6:15 అవుతూ ఉంటే ప్రదక్షిణలన్నీ కూడా పూర్తి చేసి అప్పుడే ధ్వజస్తంభం పైన దండ హేమ వేయించడంతో అక్కడే నిలబడి మనసులో ఏదో గట్టిగా కోరుకుంటూ ఉంది హిమ. అప్పుడే గుడిలో గంట మోగుతుంది. కళ్ళు తెరిచి చూసేలోపే మెడలో ఏదో పడినట్లుగా అనిపిస్తే చూసుకుంటుంది. పైనుండి తన మీద దండ పడింది. అది దానికి నవ్వుకొని పక్కన ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తే వెంటనే చూడగానే ఇంకా కళ్ళు మూసుకొని దేవుడికి అలాగే ఏదో మొక్కుతూ ఉన్నాడు అతను. కళ్ళు తెరిచి చూడగానే సేమ్ ఫీలింగ్తో తన వైపే చూశాడు అతను. అప్పుడే అక్కడికి వచ్చిన హేమ, అయ్యో అక్క ఇదేంటి ఇలా వేసుకున్నారని అంటుంది. ఏయ్ మేం వేసుకోలేదు, అదే పడింది పైనుండి అని అంటుంది హిమ. ఏ భలే పడింది, నేను దాని ఫోటో కూడా తీసానని అంటుంది. ఏ అబ్బాయి ఈ ఊర్లో నేను ఎక్కడా చూడలేదే అని కన్ను కొడుతూ అంటుంది హేమ. ఏ ఏంటే నువ్వు ఫోటో తీసావా, ముందు తీయి తీయి నువ్వు అని అంటుంది హిమ. ఎందుకే అక్క అని అంటూ ఉండగా ఇంకా హేమ తీయదని అర్థమై తనే తీయబోతుంటే, ఎందుకు హిమ, దేవుడే మీకు ముడివేశాడు, ఇంకా నువ్వది తీసినా నీకు మాత్రం అతనితోనే నీ జీవితం అని అర్థమని అంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన మంజుల గారు.
ప్రకాష్ గారు. అదేంటమ్మా, అదేంటి నాన్న, నాకు ఈ జీవితంలో పెళ్ళనేదే ఇష్టం లేదు అని మీకు తెలుసు కదా అని అంటుంది హిమ. అవునా, సరే రండి మనం మన ఇంటికి వెళ్దాం, మళ్ళీ పెళ్ళికొడుకు వాళ్ళు వచ్చేస్తారు అని అంటూ వాళ్ళు నలుగురు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రకాష్ గారు వాళ్ళతో అంటారు. ఆ నాన్న అని అంటూ ఆ దండ తీసి దాని నుండి బయటకు వచ్చి దాని వంక అతని వంక మార్చి మార్చి చూస్తూ ముందుకు నడుస్తుంది హిమ. ఆ తర్వాత వాళ్ళ వెనకే నవ్వుతూ వెళ్ళొస్తామని చెప్పి అక్కడి నుంచి ఇంటికి చేరుకుంటారు వీళ్ళు. వెళ్ళేలోపే హిమ రూమ్లోకి వెళ్ళి శారీ అంతా తీసేసి night dress, short T shirt వేసుకొని రూమ్ లోపలికి ఎవరిని రావద్దని చెప్పి అలానే బెడ్ మీద పడుకుంటుంది హిమ. అయ్యో ఏంటక్క నైట్ డ్రెస్ వేసుకుని పడుకున్నావని అంటుంది హేమ. అంటే పెళ్లి చూపులకి రావా అని అడుగుతుంది. ఇప్పుడు నోరు మూసుకొని వెళ్ళకపోతే చంపేస్తాను పోవే అని అరిచి పడుకుంటుంది హిమ. ఓకే అక్క, తర్వాత మళ్ళీ నువ్వే ఫీల్ అవ్వకూడదని అంటూ అక్కడి నుంచి బయటకు వచ్చి లలిత ప్రకాష్ గారులకు చెప్తుంది హేమ. ఏం కాదులే అని ఇద్దరు అంటారు. కానీ నాన్న మా అదేంటి అలా అంటారు, పాపం అది ఫీల్ అయినట్టుంది అని బాధగా అంటుంది హేమ. ఆ మాకు తెలుసులే అని అంటారు లలిత గారు. పెద్దోడి గురించి బాగా బాధపడుతున్నావుగా, అది కొంచెం సేపు అంతే అని అంటూ టైం అటు ఇటు తిరిగి అప్పటికే 10 అవుతుంది. ఇంకో అరగంటలో పెళ్లి వాళ్ళు వస్తారు అని తొందర పెడతారు ప్రకాష్ గారు. ఏంటో ఎంత బతిమాలినా కూడా తినకుండా ఆకలి లేదు అని అంటోంది హేమ. అవునా అని నేను తినిపిస్తానులే అంటూ వాయిస్ వినపడేసరికి అటు చూసి నవ్వుతారు వాళ్ళు. ఇంతలో పెళ్లి వాళ్ళు కూడా రావడంతో వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తూ ఉన్నారు వీళ్ళు. కానీ అతను రాగానే లోపల ఉంది బాబు అమ్మాయి అని చెప్తారు. నేను వెళ్ళనా మావయ్య అని అంటాడు అతను. వెళ్ళిరా అల్లుడు అని అంటూ చెప్పడంతో లోపలికి వెళ్తాడు అతను. ఎవరైతే నా మనసులో నా హృదయంలో ఈ ఇంట్లో ఉండకూడదని నేను అనుకున్నానో అతడే మళ్ళీ ఎందుకు వచ్చాడు, అసలు ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ మనసంతా ఎంత వద్దు వద్దు అని అంటున్నా వినకుండా నా కాలేజ్ డేస్లోకి పరుగులు పెడుతోంది. నేను ఆ విషయాలు గుర్తు చేసుకోవాలని కూడా అనుకోవటం లేదు, కానీ ఎందుకు ఎందుకు పదే పదే అవే వెంటాడుతున్నాయని అనుకుంటూ ఎంత బాధగా ఉన్నా కానీ నాకు ఆ బాధలో రవ్వంత సంతోషం ఇచ్చేది మాత్రం నా పెళ్లి ఆల్బమ్. అందులో మా పేర్లు హిమశ్రీ వెడ్స్ విక్రమ్ రానా, ఎంతో అందంగా ఉన్న మా పేర్లు, నా శ్రీమంతం ఆల్బమ్. మళ్ళీ వెంటనే బాధ పెట్టేది కూడా ఆ ఆల్బమ్స్ని. ఎందుకో అది తీసి మళ్ళీ చూస్తున్నా. వీటిని చూస్తూ చూస్తూ ఒంటరిగా 2 ఏళ్ళు బ్రతికాను, ఇంకా ఇలానే బ్రతకాలనుకుంటూ ఎందుకు ఎందుకు మళ్ళీ వచ్చావు, నీకోసం నేను పోగొట్టుకున్నది చాలదా, మళ్ళీ వచ్చావని అలానే ఆల్బమ్ చూస్తూ ఉంటుంది హిమ. లోపలికి వెళ్తున్న అతన్ని బావా మా అక్క జాగ్రత్త అని చెప్తుంది హేమ. సరే అని చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు అతను. ఒడిలో ఆల్బమ్ని పెట్టుకుని కూర్చున్న హిమ అక్కడ ఒక అతను ఉన్నాడని కూడా అసలు పట్టించుకోదు. మెల్లగా ఆమె దగ్గరగా వెళ్ళి మంచాన్ని ఆనుకొని కింద కూర్చొని హిమ చేతిని అలాగ పట్టుకోగానే మొదట ఉలిక్కిపడి, ఆ స్పర్శ నా ప్రియమైన భర్తది, ఒకప్పుడు ఏ ప్రేమ కోసం నేను తపించి నా బిడ్డను పోగొట్టుకున్నాను అని అనుకుంటూ ఆ చెయ్యిని అతని మీద అమితమైన ప్రేమ ఉన్న విదిలించి కొట్టలేక అలానే కన్నీళ్లతో చూసి శ్రీమంతం ఫోటో చూస్తూ, నా బిడ్డ, నా బంగారు కొండ, ఎవరు పుట్టారో కూడా చెప్పకుండా ఏం చేశారు నా బేబీని, ఇప్పటికీ వాడికి 2 years వస్తాయి, అమ్మాయి అయితే ఈ పేరు పెట్టుకోవాలి, అబ్బాయి అయితే ఆ పేరు పెట్టుకోవాలని ఎన్ని కలలు కన్నాను, అసలు నాకు పుట్టింది అబ్బాయో అమ్మాయో తెలియకుండానే మీ అమ్మ మాయం చేసేసిందని ఏడ్చి ఏడ్చి ఏడుపు కూడా రాక అలానే మాట్లాడుతూ అంటుంది హిమ. అది కాదు వినవే, నా కోసం ఎన్నేళ్ళు తిరిగావు, నా గురించి నీకు తెలియదా? నువ్వు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నేను ఇటలీ వెళ్ళాను వర్క్ మీద, ఆ తర్వాత ఏం జరిగిందంటే నువ్వు చెప్పవు, 2 సంవత్సరాలు అవుతోంది నువ్వు నాతో ప్రేమగా మాట్లాడని బాధగా అంటాడు రానా. మరి నా బిడ్డని మీ అమ్మ కానీ సవతి అమ్మను అడిగి ఎక్కడ ఉందో తీసుకొనిరా అని ఏడుస్తూ అంటుంది హిమ. హిమ ప్లీజ్ మా, ఇటు చూడు, అప్పుడు నువ్వు స్టెప్స్ మీద నుంచి పడిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళేలోపే బేబీ నీ కడుపులో చనిపోయిందంట, నిజమ్మా ప్రామిస్ అని అంటూ ఏడుస్తూ అంటాడు రానా. ఇన్నేళ్లలో రానా నవ్వనేది తెలియని రాతి మనిషి, ఎవరినీ లెక్క చేయకుండా పొగరుగా ఉండేవాడినే చూశాను. కానీ నేను వదిలి వచ్చేశాక నా కోసం కన్నీళ్ళు పెట్టుకున్నాడు. కానీ తల్లి మనసు కదా, త్వరగా నా మనసు మారలేదని అనుకుంటూ ఉంటుంది హిమ. మా నేను ఇలా చూడలేకపోతున్నాను, ప్లీజ్ నన్ను చంపుతూ నువ్వు చస్తూ బ్రతకకే, ఎందుకే ఎన్నాళ్ళని ఇలా ఉంటావు చెప్పు, నా గురించి నాకన్నా నీకే బాగా తెలుసు కదా, అమ్మ తర్వాత నువ్వే నీ రాతి హృదయాన్ని కదిలించి మనిషిని చేసి ఇప్పుడు మళ్ళీ రాతి హృదయంలా మార్చకు ప్లీజ్ అని అలానే కూర్చొని తన తలని హిమావుడిలో పెట్టుకున్నాడు. అప్పుడు తన కాలికి వేడిగా అనిపించి చూడగా జ్వరంతో అతని ఒళ్ళు కాలిపోతోంది. అయ్యో ఏంటి నీ ఒళ్ళు ఇలా కాలిపోతోందని కంగారుగా అడుగుతుంది హిమ. ఏమీ మాట్లాడకుండా అలానే పడుకునేసరికి చాలా భయంగా అనిపించి ఏయ్ లెగు అని అంటూ బుగ్గలు ఒళ్ళు తడమగా మొత్తం వేడి సెగలు కక్కుతోంది ఒళ్ళు అని అనుకుంటూ హేమ హేమ త్వరగా రావే అని పిలుస్తూ పైకి లేచి అతి కష్టంగా రానాను పట్టుకొని బెడ్ మీద పడుకోపెట్టి వెంటనే ఒక మెత్తని క్లాత్ తీసుకుని వచ్చి వాటర్తో తడిపి మొహమంతా తుడుస్తూ, ఇంత ఫీవర్ ఉండి కూడా ఎందుకు నువ్వు వచ్చావు అసలు అని సీరియస్ అవుతూ తుడుస్తూ డాక్టర్ని పిలవమని అమ్మకు చెప్పొస్తాను అని వెళ్తుంటే, ప్లీజ్ వెళ్ళకు నా వల్ల కాదు ఇంకా అని అంటూ ఉండగా, ప్లీజ్ అమ్మ నాన్న హేమ అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది హిమ. అంతలా అరవకు రౌడీ బేబీ అని కష్టంగా అంటూ కళ్ళు మూతలు పడుతుంటే కష్టంగా చూస్తూ ఉన్నాడు రానా. ఏంటి ఇంత పెద్దగా పిలుస్తోంది, కాదు కాదు అరుస్తోందని అనుకుంటూ ఫాస్ట్గా అమ్మ నాన్నలను తీసుకొని లోపలికి వెళ్తుంది హేమ. ఇప్పటిదాకా ఎక్కడున్నావు, త్వరగా డాక్టర్ కాల్ చేయి అని చెప్పి మెల్లగా తడి క్లాత్తో మొహం అంతా కూడా తుడుస్తూ ఉంటుంది.
హిమ. కూతురు బాధగా ఉండడం చూసి మొదటిసారి నవ్వుకున్నారు ప్రకాష్, మంజుల గారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇద్దరూ కలిసిపోయారన్న ఆనందమో ఏమో. అలానే చూస్తూ ఉండగా డాక్టర్ ఒక 5 నిమిషాల్లో అక్కడికి వస్తాడు. కానీ నువ్వు టెన్షన్ పడకు, ముందా ఏడుపాపు అని తనకి చెప్పేలోపే హేమ హంగామా చేయటంతో డాక్టర్ త్వరగానే రావడంతో అందరూ అక్కడి నుంచి బయటికి వెళ్తారు. హిమ ఒక్కతే అక్కడ ఉంటుంది. డాక్టర్ చెక్ చేసి ఒక 3 ఇంజక్షన్లు వేసి టాబ్లెట్స్ రాస్తూ, అసలు తింటున్నాడా, ఎంత వీక్గా ఉన్నారో చూడండి, అలాగే నిద్ర కూడా సరిగ్గా పడుకోవటం లేదనుకుంటా, చూడండి ఎంత వీక్గా ఉన్నారు, లేవగానే ఈ ట్యాబ్లెట్స్ వేయండి అని ట్యాబ్లెట్స్ ఇచ్చి మీకేమన్నా గొడవ ఉన్నా కానీ జాగ్రత్తగా చూసుకోండి, మళ్ళీ అది వైరల్ ఫీవర్ అవుతుంది, చాలా హై ఫీవర్, జాగ్రత్త అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళగానే అందరూ లోపలికి వస్తారు. కన్నీళ్ళతో తడిగుడ్డతో మొహం అంతా తుడుస్తూ అలానే కూర్చొని ఉండిపోతుంది హిమ. రానా జాగ్రత్త అమ్మ అని చెప్పి ఫ్రూట్స్ మిల్క్ లేవగానే తాగించమని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. అక్క మా బావ జాగ్రత్త అని అంటుంది హేమ. అయ్యో నీ పెళ్లి చూపులు కదా, మరి వాళ్ళు ఎప్పుడొస్తారని అడుగుతుంది హిమ. అక్క పెళ్లి చూపులేవు ఏమీ లేవు, ఈసారి చూసుకోవచ్చులే, ముందు బావని జాగ్రత్తగా చూసుకో, తర్వాత నాకు మీరే పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో నా డ్రీమ్ అని నవ్వుతూ చెప్తుంది హేమ. అలాగే చేస్తానులే కానీ చిన్నగా మాట్లాడు, బావ డిస్టర్బ్ అవుతారని హిమ అనగానే అబ్బో అని నవ్వుతూ, సర్లే నువ్వు కూడా రెస్ట్ తీసుకో, మార్నింగ్ ఎర్లీగానే లేచావు కదా, బావ బాగుండాలని చాలా రౌండ్స్ కొట్టావుగా గుడి చుట్టూ అని కన్ను కొట్టి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హేమ. ఏంటో రానా నీరసంగా ఇంజక్షన్లు అవన్నీ కూడా మత్తుకి పడుకొని అలాగే ఉంటాడు. ఎందుకో గతమంతా కూడా ఒక్కసారిగా హాయ్ అని చెప్పి వెళ్ళింది హిమకు. 7 years back Hyderabad Osmania university ఎంసెట్లో మంచి ర్యాంక్ రావడంతో డాడ్ స్కూటీ కొనిచ్చారు. ఇంకా షాపింగ్కి వెళ్దామని హేమాన్ తీసుకొని ఒక షాపింగ్ మాల్ వైపుకు వెళ్తున్నాం. అసలే కొత్త స్కూటీ పూజ చేయించి మరీ వచ్చాను. అలాగే దాని మీద డాడ్స్ గిఫ్ట్ లవ్ సింబల్ కూడా వేయించాను. ఓయ్ నువ్వు ఇక్కడే ఉండు, నేను పార్క్ చేసి వస్తానని చెప్పి వచ్చాను. సంథింగ్ ఏదో జరుగుతుంది అక్కడ. ఎవరో ఒక అమ్మాయి కనబడుతోంది. ఒక అబ్బాయి వెనక నుండి కనిపిస్తున్నాడు. వామ్మో ఎవడు వీడు ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాడని అనుకున్నాను. పార్కింగ్లో వాళ్ళు నిలబడి ఉన్న దగ్గరే ప్లేస్ ఉండడంతో అలానే స్కూటీ మీద కూర్చొని చూస్తున్నా. ఎప్పుడు లేస్తారని చూస్తూ ఉన్న నాకు సడన్గా ఒక డౌట్ వచ్చింది. కొంపతీసి వీళ్ళిద్దరూ లవర్సా? అయ్యో మొదటి చూపులో వెనక నుంచి నచ్చేశాడే, వీళ్ళు లవర్స్ అయితే నేనేమవ్వాలి దేవుడా చెప్పు అని అంటూ తనకి చెంపదెబ్బ తగిలిన సౌండ్ వినిపించి ఊహల నుండి నేను బయటికి వచ్చి పడ్డాను. అటువైపుగా చూడగా ఇన్నిసార్లు చెప్తే అర్థం కాదా నీకు? ఇంకొకసారి నా వెనుక కనుక ప్రేమ దోమ అని తిరిగితే అడ్రస్ లేకుండా పాతి పెట్టేస్తాను అని అంటూ స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి ఇటు తిరగగానే అమ్మో ఇంత అంతగాడు ఉంటాడా భూమి మీద అని అనుకుంటూ అలాగే చూస్తూ ఉన్నాను నేను అతన్ని. ఏదో కాల్ మాట్లాడుతూ ఎంతసేపే చంపేస్తాను ఇప్పుడు కానీ నువ్వు రాకపోతే అని సీరియస్గా అంటాడు. వీడు ఇప్పుడప్పుడే రాడని అనుకుంటూ ఉన్నాడు. ఏంటో పేరు కూడా తెలియదు తనకి, ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాను. హలో, this is Rana, ఎక్కడున్నారు? త్వరగా ఇక్కడికి వస్తే ఓకే, రాకపోతే మామూలుగా ఉండదని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇస్తూ నా వైపు చూశాడు. అంతే, టక్కున బండి ముందుకు పోనిచ్చాను. పార్క్ చేసి ఆ రానా వెనకే ఫాస్ట్గా నడుస్తూ లోపలికి వెళ్తున్నా నన్ను చూస్తూ, ఏ హిమ ఎంతసేపే రావడానికి అని కోపంగా అరుస్తోంది సౌమ్య. నువ్వు ఒక్కదాన్ని చాలే నా సంసారంలో నిప్పులు పోయడానికి అని వెళ్ళి గట్టిగా దాని చేయి మీద గిల్లేశాను. ఏంటే మీ అక్కకి పిచ్చిగాని పట్టిందా అని నవ్వుతూ ఉన్న సౌమ్యని చూస్తూ, నీకొకటి చెప్తాను చేస్తావా అని అనగానే, వద్దులే అమ్మ, మనం షాపింగ్కి వచ్చాం, షాపింగ్ పూర్తి చేసుకొని వెళ్ళిపోదాం సరేనా అని అన్నది సౌమ్య. ఆ అలా రా దారికి అని నేను అనగానే నవ్వేశారు ఇద్దరు కూడా. ఇంకా మేము ముగ్గురం కలిసి అలా లోపలికి వెళ్ళాము. నా కళ్ళు మాత్రం అతని కోసమే ఎదురు చూస్తూ ఎక్కడైనా కనిపిస్తాడేమో అతగాడు అని అంటూ అందరినీ చూస్తూ ఉన్నాయి. కానీ అతగాడు నాకెక్కడా కనపడ్డే అని అనుకుంటూ మళ్ళీ వీళ్ళు చూస్తే నన్ను ఆడేసుకుంటారు అని అనుకుంటూ షాపింగ్ చేస్తూ ఉన్నాము. కానీ నాకెందుకో అతగాడికి ఒక షర్ట్ తీసుకోవాలని అనిపించింది. కానీ వీళ్ళకి చెప్తే వెక్కిరిస్తూ ఉంటారు అని ఇప్పుడే వస్తాను, మీరు నాకు కూడా సెలెక్ట్ చేస్తూ ఉండండి అని చెప్పి అక్కడి నుంచి కాల్ మాట్లాడుతున్నట్టు తురుమన్నాను. అలా పరిగెత్తేటప్పుడు చూసుకోకుండా అతగాడికే డాష్ ఇచ్చాను. అబ్బాయి ఎవడ్రా స్వామి అని అనుకుంటూ ఉన్నా నాకు మళ్ళీ అతగాడు సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఏంటో ఈ రానాగాడు ఏంటి ఇంత హైట్గా ఉన్నాడు అని అనుకుంటూ అలానే చూస్తున్న నన్ను ఏంటన్నట్టుగా చూస్తున్న అతని కోపం చూస్తుంటే భయం వేయకపోగా, ఒకటి చెప్పానా కామ్రేడ్ మీకు అని నేను అనగానే నన్ను కోపంతో కొట్టేలా చూస్తుంటే మీకు ఈ గ్లాసెస్ బాగుంటాయి అని అంతకుముందు తన కోసం తీసుకొని తనకిద్దామని తిరుగుతూ ఉన్న నాకు అతగాడు కనపడగానే ప్లీజ్ కామ్రేడ్ నా కోసం అని అతని చేతిలో పెట్టి, ఓకే నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తుంటారు బాయ్ అని చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్తున్నట్టే వెళ్ళి అటు నుంచి బిల్డింగ్ దగ్గర ఉన్న హేమ సౌమ్యల దగ్గర నిలబడి అన్నింటికీ బిల్ వేయిస్తుంది. అలాగే మీరు పదండి ఇప్పుడే నేను వస్తానని చెప్పి వెంటనే ఇంతకు ముందు చూసిన వాచ్ కూడా నచ్చడంతో అది తీసుకొని ఫాస్ట్గా దానికి బిల్ వేయించి ఇంకా అక్కడే నిలబడి వెయిట్ చేస్తున్న అతనికి ఇచ్చి కామ్రేడ్ ఇవ్వమన్నారు అని చెప్పమని చెప్పి ఒక మూలని నిలబడి అతను ఇస్తున్నాడో లేదోనని చూసి అతను ఇవ్వటంతో వెంటనే అక్కడి నుంచి వాళ్ళ దగ్గరికి వచ్చి పదండి ఒసేయ్ స్వామి నువ్వురా ఇంటికి వెళ్దాం అని అనగానే ఇంకోసారి వస్తాను, అమ్మ గార్డెన్ అంటే పిచ్చిష్టం అని నీకు తెలుసు కదా, అందుకే వచ్చేటప్పుడు కొన్ని మొక్కలు తీసుకురమ్మని చెప్పింది, రేపు వస్తాలే ఇంకా కౌన్సిలింగ్కి చాలా టైం ఉందిగా అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి దారిలో నర్సరీలో నచ్చిన మొక్కలు కొని ఇంటికి స్టార్ట్ అవుతుంది సౌమ్య. వాచ్ గ్లాసెస్ ఉంచుకుంటాడా లేక పడేస్తాడా అని అనుకుంటూ ఎలాగో అలా ఇంటికి వచ్చి లోపలికి వెళ్ళి అలానే బెడ్ మీద పడిపోయాను. అక్క ఈ బ్యాగ్స్ అని లోపలికి ఎవరు తెస్తారే అని మోయలేక మోస్తూ తెచ్చి హాల్లో సోఫాలో పెట్టి అక్కడే కూర్చొని అరుస్తూ ఉంటుంది హేమ. దాని మాటలు ఏం పట్టించుకోకుండా తీసుకుంటాడు తీసుకుంటాడు అనే నమ్మకం వచ్చి హా అతగాడి పేరు రానా కదా, ఇన్స్టా ఫేస్బుక్ ట్విట్టర్ ఉన్నాయో లేదో చూడాలి అని అనుకుంటూ వెతికిన తనకి సోషల్ మీడియాలో ఎక్కడా రానా దొరకకపోవడంతో ఎందుకో అలాగే అన్యమనస్కంగా ఉండి అలానే పడుకున్నాను నేను. ఎప్పుడు నిద్ర పట్టేసిందో నాకు కూడా తెలియకుండానే చాలాసేపు నేను అలా నిద్రపోయాను. తినటానికి రమ్మని హేమ పిలిచినప్పుడు తనని తిట్టి మళ్ళీ నేను పడుకున్నానంట. లేచాక చెప్పి ఫీల్ అయ్యింది హేమ. దాని ప్యాంపర్ చూసి దానికి నేను షాపింగ్ చేసిన ఒక డ్రెస్ని ఇచ్చి కూల్ చేసి ఎందుకో ఆ రోజు జిమ్కి వెళ్ళాలి రేపటి నుంచి అనుకొని వెంటనే ఒక జిమ్ వెతికి సెట్ చేసుకోవాలనే ఐడియా వచ్చి అయినా రేపు చూద్దాంలే అనుకుని బద్ధకంగా ఉండేసరికి ఏం చేయాలని లేక మళ్ళీ వెళ్ళి నిద్రపోయాను. నేను నా గతం గుర్తు చేసుకుంటూ ఉండగా సడన్గా రానా కదలటంతో తనకి వేయాల్సిన ట్యాబ్లెట్ వేసి రానాని గట్టిగా హత్తుకొని పడుకొని ఎన్ని రోజులయ్యిందో అనుకొని వెంటనే రానా చుట్టూ చేయి వేసి గట్టిగా హత్తుకొని పడుకోగానే ఎందుకో బాగా రిలాక్స్డ్గా అనిపించి అలానే పడుకుని పోతుంది హిమ. ఆఫ్టర్నూన్ లేచి చిన్నగా రానా రానా లే అని బుగ్గ మీద తడుపుతూ లేపి ఇప్పుడు పర్లేదు కదా, ఓకేగా నువ్వు అని అడుగుతుంది హిమ. హా పర్లేదని చిన్నగా లేచి కూర్చున్నాక హేమాను పిలవడంతో ఇడ్లీ తీసుకురావడంతో చిన్నగా తనకి తినిపించి వాటర్ తాగించి ట్యాబ్లెట్స్ వేసి సరే నువ్వు ఇక పడుకో అని చెప్పి పడుకోచి పెడుతుంటే నో నాకు నిద్ర రావట్లేదు, నువ్వు వెళ్ళి భోజనం చేసిరా అని చెప్పి తన ఫోన్ తీసుకొని మెయిల్స్ చెక్ చేస్తూ ఉంటాడు రానా. నువ్వు ఫోన్ చూడకు మళ్ళీ హెడేక్ వస్తుందని చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొని తన షర్ట్ పాకెట్లో పెట్టుకొని దాని మీద లాంగ్ మిడ్డీ తీసుకొని వేసుకుంటూ అటు చూడు అని అరిచినట్లు చెప్పి బయటికి వెళ్తుంది హిమ. బయటకు వస్తున్న కూతురి మొహంలో ఆనందాన్ని చూస్తూ సంతోషం తల్లి, మీరిద్దరు ఎల్లప్పుడూ ఇలానే ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని దీవిస్తారు మంజుల గారు. నా బంగారు తల్లి ఇటురా ఇటుదా అని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దిచ్చి ఇప్పుడు మా పెద్దోడు సంతోషంగా ఉన్నారు, నాకు అదే చాలని ఆనందంగా చెప్పి పద భోజనం చేస్తూ మాట్లాడుకుందామని అందరూ కలిసి కూర్చొని చాలా రోజుల తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ తింటూ ఉంటారు. త్వరగా తినేసి లోపలేమన్నా కావాలేమో అని వచ్చేస్తుంది హిమ. కూతుర్లో మార్పును చూసి చాలా ఆనందిస్తూ ఉంటారు. మా నేను అలా బయటికి వెళ్తున్నా, అక్క కోసం పువ్వులు కోసుకొస్తానమ్మా అని చెప్పి మల్లెపూల తోటలోకి వెళ్ళిపోతుంది హేమ. అక్కడ కోసేవాళ్ళు పని చేయకుండా మాట్లాడుకుంటూ కూర్చోవడంతో మీకు ఈరోజు పైసా కూడా ఇవ్వమని సీరియస్గా చెప్పి చిన్న సైజు బుట్టలో కోసుకొని ఇంటికి వెళ్దాం అనుకునేది కాస్త ఆగి అత్తమ్మ ఏం చేస్తుందో అక్కడే కట్టి అత్తమ్మ కూడా ఇచ్చొస్తాను అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది హేమ. అప్పుడే లోపలికి వచ్చి అత్తమ్మ అత్తమ్మ అని కేకలు పెడుతున్న మేనకోడలికి ఎదురెళ్ళి ఏంటే ఇప్పుడు తీరిందా రావటానికి అని చిరుకోపంగా అంటారు పద్మగారు. నేనన్నా వచ్చాను, నువ్వు నా కోసం వచ్చావా చెప్పు అని గయ్యన అరుస్తుంది హేమ. మా ఆ గేదెను బయటికి తోలు, ఆఫీస్లో మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని అరుస్తాడు గౌతమ్. ఏంటత్తా నన్ను గేదె అన్నాడు కదా, ఇప్పుడే చెప్తాను వాడి పని అని కోపంగా లోపలికి వెళ్ళదని ఆపి వాడిని అనలేదే అటు చూడు అని దూడ కోసం అరుస్తూ ఉన్న గేదెను చూపిస్తూ దాన్ని అన్నాడని అంటారు పద్మగారు. అది సరే కానీ నీకోసం కూడా పువ్వులు తెచ్చాను, ఇక్కడే కడదామని వచ్చానని ఆ బుట్టలో పూలు కింద కుమ్మరించి దారం తీసుకొని పువ్వు నలగకుండా సుకుమారంగా కట్టడం నాకు చాలా ఇష్టమని మాటలు చెప్తూ. ఈ మాటలన్నీ లోపల ఆఫీస్ వర్క్ చేస్తూ ఉన్న గౌతమ్ చెవిలో పడతాయి. అత్త మర్చిపోయాను, అక్క బావ కలిసిపోయారు, ఆ త్వరలో నా పెళ్ళి తెలుసా అని ఎంతో హుషారుగా చెప్తూ కట్టిన మాలలు పూలు తెంపి ఇదిగో అత్త ఇవి నీకే, నేను వెళ్తున్నా అని అంటుంది హేమ. ఒకసారి ఆగవే అని అంటూ తనిచ్చిన పూలలో సగం తెంపి హేమ జడలో పెట్టిన తర్వాత కుందన బొమ్మలా ఉన్నావే, నిన్ను ఎవరు చేసుకుంటారో కానీ అదృష్టవంతులు అని అంటారు పద్మగారు. కదా అత్త, సరే మళ్ళీ వస్తాను, నైట్ ఇక్కడే పడుకుంటా నీ దగ్గర, మళ్ళీ హాలిడేస్ అయిపోయాయి, మళ్ళీ వెళ్ళాలి కదా, అసలే నాకు ప్రమోషన్ కూడా వచ్చింది, మళ్ళీ రావటానికి కుదరదు, ఈరోజు వచ్చేస్తాలే అని పద్మగారి బుగ్గ మీద ముద్దు పెట్టుకొని బాయ్ అత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హేమ. మీటింగ్ అయి బయటకు వచ్చిన గౌతమ్కి పద్మగారికి ముద్దు పెట్టడంతో నవ్వుకుంటూ నిలబడిన అమ్మని చూసి నవ్వుకుంటూ, మా నేను గ్రౌండ్కి వెళ్తాను, క్రికెట్ ఆడుతున్నారంట, వెళ్ళొస్తానమ్మా అని చెప్పి బయటకు వచ్చేస్తాడు గౌతమ్. రే షార్ట్ మీద వద్దురా, ప్యాంట్ వేసుకెళ్ళానంటున్నా అమ్మ మాటలకు నవ్వుకొని దిష్టి తగులుతుందిరా అని అరుస్తున్న స్పోర్ట్స్ సైకిల్ వేసుకొని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు గౌతమ్. అక్కడి నుంచి గ్రౌండ్కి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడుతూ ఉన్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రకాష్ గారి దగ్గర బాల్ పడుతుంది. మావయ్య అని అనుకుంటూ వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని ఎలా ఉన్నారు మావయ్య అని అంటాడు గౌతమ్. నేను బాగానే ఉన్నాను కానీ ఏంటి ఇంటికి రావడం మానేశావు అని అంటూ భుజం మీద చేయి వేసి గ్రౌండ్ దగ్గరలో ఉన్న ఇంటికి నడుస్తూ అంటారు ప్రకాష్ గారు. అదేమీ లేదు మావయ్య, నిన్నే వచ్చాను, వద్దాం అనుకున్నా, వీళ్ళే వస్తుంటే ఆపేశారని చెప్తూ ఉండగా ఇల్లు రానే వచ్చింది. ఇద్దరు కాలు కడుక్కొని లోపలికి వెళ్ళారు. కథ ఇంకా ఉంది. మరి రానా హిమాల మధ్య ప్రేమ పరిచయం ఎలా జరిగింది? మరి ఎందుకు వాళ్ళిద్దరూ అంతగా ప్రేమించి విడిపోవాల్సి వచ్చింది? ఎందుకు హిమ పెళ్ళైనా కూడా పెళ్ళి కానట్లుగానే ఉంది? ఎందుకు హిమ కడుపులో బిడ్డ చనిపోయిందా, లేదా హిమ అన్నట్టుగానే ఎవరైనా చంపేశారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.